ఋషి సాంప్రదాయంగా, బోధాయన ఋషి సాంప్రదాయంగా మనకి ఎన్నో విశేష పూజాది కార్యక్రమాలు చెప్పడంలో ఈ రుద్రాభిషేకం కూడా ఒక విశేషము. అందులో స్వామివారికి రుద్రాభిషేకం చేసేటప్పుడు పాపక్షయార్థి, ముందుగా పాపాలు జరుగుతాయి, తర్వాత వ్యాధినాశనార్థి వ్యాధులు నశిస్తాయి, శత్రునాశనార్థి శత్రువుల నుంచి జయిస్తాము, మోక్షార్థి మోక్షం కలుగుతుంది. అలాగే అశ్వమేధయాగ శతక్రతు, అశ్వమేధయాగం సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి చేశాడు కాబట్టి అలాంటి యాగాలు కలియుగంలో సత ఎవరూ చేయలేరు. అలాంటి యాగాల్ని సత అంటే 100 చేస్తే ఎంత ఫలితమైతే వస్తుందో ఆ పార్వతీ పరమేశ్వరుడు కనుక ఆ మహన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం చేయడం వల్ల అంతటి విశేష ఫలితం మనందరి కూడా కలగజేసేటటువంటి విశేష రుద్రాభిషేకం మన గ్రామంలో మన యొక్క అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామివారి యొక్క దేవాలయంలో జరుగుతుంది. అందులో ఇప్పుడు 11 రకాల ద్రవ్యాలు స్వామివారికి అభిషేకంగా జరుగుతాయి. 11 రకాల ద్రవ్యాలు కూడా స్వామివారికి మొట్టమొదటిగా ఆవు పాలతో అభిషేకం చేస్తారు. ఆవు పాలతో అభిషేకం చేయడం వల్ల పైసా సర్వసౌఖ్యాన్ని సర్వ సుఖములు కూడా కలగజేసేటటువంటి అభిషేకం ఆవు పాలు. రెండో అభిషేకం పెరుగు, పెరుగుతో అభిషేకం చేయడం వల్ల దద్రారోగ్య బలం యశః, మంచి బలాన్ని యశస్సుని కీర్తిని కలగజేసేటటువంటి అభిషేకం పెరుగు అభిషేకం. అలాగే మూడో అభిషేకం నెయ్యి, ఘృతేన జ్ఞానమాప్నోతి, మంచి జ్ఞానాన్ని కలగజేయాలి అని చెప్పి మూడో అభిషేకము. నాలుగో అభిషేకం తేనె, తేనెతో అభిషేకం చేయడం వల్ల మధునా విజయం తదా, మనం అనుకున్నటువంటి సమస్తమైనటువంటి కార్యాలు కూడా దిగ్విజయంగా జరిపించేటటువంటి శక్తిని ఆ తేనె అభిషేకం చేయడం వల్ల పరమేశ్వరుడు కలగజేస్తాడని అది నాలుగో అభిషేకం. ఐదో అభిషేకం స్వామివారికి పంచదారతో అభిషేకం చేస్తారు. పంచదారతో అభిషేకం చేయడం వల్ల దుఃఖనాశశ్చ చక్రః, సమస్తమైన దుఃఖాలను కూడా నశింపజేసి మన యొక్క కుటుంబం అంతా కూడా మనసు నిర్మలమైన మనస్సు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడిపేటటువంటి అభిషేకం పంచదార అభిషేకం. అలాగే ఆరో అభిషేకం స్వామివారికి ఆరో అభిషేకం పలరసాలతో అభిషేకం చేస్తారు. పలరసాలతో అభిషేకం చేయడం వల్ల దీర్ఘమైనటువంటి వ్యాధులన్నీ కూడా నశింపజేసి చక్కనైనటువంటి ఆరోగ్యాన్ని ఆ పరమేశ్వరుడు కలగజేస్తాడని స్వామివారికి ఆరో అభిషేకం పలరసాలతోనూ, అలాగే ఏడో అభిషేకం స్వామివారికి పసుపు కుంకుమ నీళ్ళతో అభిషేకం చేస్తారు. పసుపు కుంకుమ నీళ్ళతో అభిషేకం చేయడం వల్ల ఆ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా ఆ పీఠంలోనే ఇద్దరూ కలిసి ఉంటారని, కిందున్న పీఠం అంతా కూడా అమ్మవారు, పైనున్న భానం ఈశ్వరుడు కాబట్టి ఆ అర్ధనారీశ్వరులు ఇద్దరికీ కూడా పసుపు కుంకుమ నీళ్లతో అభిషేకం చేయడం వల్ల ఆడవారికి సౌభాగ్యకరం, మగవారికి ఐశ్వర్యప్రదం కలుగుతుంది. అది ఏడో అభిషేకం. అలాగే స్వామివారికి ఎనిమిదో అభిషేకం గంధం, గంధంతో అభిషేకం చేయడం వల్ల గంధతో ఏనా సత్పుత్రలాభశ్చ, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. సంతానం ఉన్నవారికి సత్ప్రవర్తన, మంచి ప్రవర్తనతో మెలిగేటటువంటి శక్తిని ఆ పరమేశ్వరుడు కలగజేస్తాడని. అలాగే తొమ్మిదో అభిషేకం స్వామివారికి భస్మం, భస్మతో ఏనా ఘోర దారిద్ర్య నాశన, ఘోరమైనటువంటి పాపాలన్నీ కూడా నశింపజేసి చక్కనైనటువంటి ఐశ్వర్యాన్ని కలగజేసే అభిషేకం భస్మాభిషేకం. అది తర్వాత చక్కగా స్వామివారికి సుగంధ ద్రవ్య నీళ్ళతో అభిషేకం చేస్తారు. అంటే వట్టివేళ్ళు, సెంటు, లవణరు వీటితో అభిషేకం చేస్తారు. అట్లా అభిషేకం చేయడం వల్ల మన కుటుంబంలో ఉన్న జనులందరూ కూడా అన్యోన్యతాభావంతో ఉంటారు. అలాంటి అభిషేకం. తర్వాత చక్క మారేడు దళాల నీళ్లతో అభిషేకం చేస్తారు. అట్లా అభిషేకం చేయడం వల్ల త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రయాదయం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణమని శాస్త్రము. అంటే ఒక మారేడు దళాన్ని కనుక స్వామికి సమర్పించినట్లయితే 3 జన్మల్లో చేసిన పాపం దొరుకుతుందని శాస్త్రం. అలాంటిది ఈరోజు ఎన్నో మారేడు దళాలతో స్వామివారికి అభిషేక కార్యక్రమం పూర్తి చేసుకుని తర్వాత లక్ష రుద్రాక్ష పూజతో ఒక రుద్రాక్షధారి శివభక్తియుక్త అని శాస్త్రము. ఒక రుద్రాక్ష ధరిస్తే చాలకండి శివభక్తుడట. శివభక్తుడు అనే నామం ఎప్పుడైతే స్మరిస్తారో వాళ్ళకి యమభటులు కూడా దగ్గర చేరటండి. అంత విశేషమైనదే ఆ రుద్రాక్ష ధారణ. అలాంటి రుద్రాక్ష లక్ష రుద్రాక్షలతో స్వామివారికి ఆ కాశీలో విశ్వేశ్వరుడు స్వామివారికి ఎలా అయితే విశేష పూజలు జరుగుతూ ఉంటాయో మన గ్రామంలో విచేసినటువంటి అన్నపూర్ణా సమేత ఆ విశ్వేశ్వర స్వామివారికి విశేషంగా లక్ష రుద్రాక్షతో పూజాది కార్యక్రమాలు జరుగుతున్నాయి. కావున యావన మంది భక్తులు కూడా వీచేసి ఈ దేవాలయంలోకి వచ్చి స్వామివారి విశేష పూజాది కార్యక్రమాలు ఎన్నో కూడా జరుగుతున్నాయి. కాబట్టి అందరూ కూడా వచ్చి స్వామివారి యొక్క అనుగ్రహం పొంది తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహం పొందుతారని మరీ మరీ తెలియజేస్తున్నాం. అందున ప్రతి మాస శివరాత్రి కూడా ఉదయం 6 గంటలకల్లా పూజాది కార్యక్రమం ప్రారంభించి ప్రతి నెల కూడా ప్రతి నెల మహాశివరాత్రికి స్వామివారికి లక్ష రుద్రాక్ష పూజా కార్యక్రమాన్ని ఈ యొక్క దేవాలయం వారు నిర్వహించి ఉన్నారు. కాబట్టి ఆలయ కమిటీ వారు అలాగే ఈ అర్చక స్వామివారు నిర్వహించున్నారు. కాబట్టి అందరూ కూడా యావన మంది భక్తులు వీచేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుతున్నాం. ఓం నమః శివాయ.